ఇది కప్ప మాసం గాలి పిప్పోదా పాడు కప్ప మాసం గాలి పిప్పోదా పాడు లేదు బాగల లేదు ఏంది బాగల నువ్వు యారున్నా నేను ఎంతతో నిన్ను మర్యాద కొడుతకేలు ఏందుకో ఎలు నా కోపమే చెకొట్టో ఒరే మర్యాద కొడుతో అంటానా హ అంటా ఎంటె కొడతవ్ తనవుగా తన ఊర్ కప్ప మాసం దెచ్చుకో అప్పుడు నీ ఎవరు తీరకపోత బావ చెప్పి రే లే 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 తలకై నెపొచి మెయి జతట ఎలనా సామే తలకై నెపొచి మెయి జతట ఎలనా సామే ఏ పిచ్చడి గిచ్చాన మఖ ఏ పిచ్చడి గిచ్చాన మఖ బాబాయ్

చెప్పు ఏం చెప్పండి నీ తీసుకోవట్లేదు మాంసం తీసుకోవాలి మాసం మాసం ఏం మాసం తెచ్చు ఉప మాసం నీ కోసం కప్ప మాసం కప్ప మాసం తిట్టడాడు ఎవరు తింటాడు అసలు నువ్వు ఎక్కడ చూడలేదు మాసం తినది ఎందుకు తిండ్రోజా నేను రావద్దంటే నేను రావద్దంటే ఏదో ఒకటి నువ్వు తినాలి మరి కప్ప మాసం తెచ్చా కష్టపడి తిన్నా మేము తిన్నంట ఆయన కోసం పుట్టుకొచ్చావు తింటావు తినవాసం మాపెడతావా ఎందుకు తింటా నువ్వు కోడి మాసం తింటే కోడి మాసానికి కోడి మాసం ఆగే ఉంటుంది మొక్కలు తిను

ఏం తినేది కప్పవాసం కప్ప మసం తిందట ఏంది కప్ప మసం తినేది మెత్తకుండేది ఏం తినేది నేను ఏం తినేది కప్ప మాసం తింటారట మర్యాద మర్యాద ఏం తేనే వెళ్తాను తేనే వెళ్తాను చెప్పాను ఇగో మర్యాద నువ్వు తినకపోతే మాత్రం బాగా చదువుతున్నాడు ఎవరికి నువ్వు తిను ఎవరు నువ్వు తిను బాబాయ్ షుగర్ మొత్తం తగ్గిపోయిందండి ఆమెగే షుగర్ మేము అనుకున్నావు ఆమె షుగర్ ఉన్నా వెళ్ళతే మేము పేషెంట్లో అనుకున్నావు షుగర్ అనుకున్నావు నువ్వు షుగర్ లాభం ఆరోగ్యానికి ఆరోగ్యం ఆరోగ్యం అంటావు ఆరోగ్యం తగ్గుతుంది ఎండ్రతున్నావు కదా ఎండలో బర్రెలు దూరం నువ్వు చెప్పేది పాలు తాగా పాలు తాగేదే ఏ పాలు తాగాలంటావు పాలు తాగాలంటావు మాసం తింటా మాసం తినేది మాసం తినా ఎప్పుడు కాకులు అన్ని తిన్నా నువ్వు కప్పల కాకులు ఏ కప్పల కాకులు తిన

రెండు తినాలంటే చెప్పారు రెండు ముక్కలు ఏం తినాలి కప్పగా నా మహిట్ ఈ ముఖం ఉంది నా మహు తట్టు ఉంది ఈ ముఖం ఉంది కూతుకు ఉండొచ్చు కూతుకు ఉండట్టుంది నా ముఖం బాగాలేదు ఈ ముఖం బాగుంది అంట ఈ మొఖం చేస్తున్నాడు ఈ ముఖం ఈ మొఖం చేస్తున్నాడు

నువ్వు తినకుండా నీ యువతలో బాగా చేద్ నువ్వు తినకుండా మాట్లాడావనుకో నీకు మాట్లాడే ఛాన్స్ లేదు మర్యాద కలువు నీకు ఛాన్స్ లేదు లేదు మర్యాద నీకు నీకు పిచ్చోలా మాట్లాడు కప్ప మోస్తుంది ఏ పిక్చర్ గిచ్చేడని మాకా ఏ పిక్చర్ గిచ్చాడని మాకా పిక్చర్ ఉంటే మాకు మర్యాద కూడా ఏదంట ఏందో అనుకుంటున్నా ఇష్టం ఏమనుకున్నా నువ్వు కప్ప పిల్ల ఏమని ఏమైనా అనుకున్నా చెప్పాడు మాట్టు కప్ ఎవడు తెలిపాడు ఎవరు తిన మాకే పే చైనా వాళ్ళు తిన్నారు ఇండియా చెప్పారు తీసుకొచ్చా తెచ్చేది మాదివా ఎందుకు మాది రమ్మన్నావు నిన్ను ఎంత మాది మేము జ్వరు రమ్మన్నావు నిన్ను రమ్మన్నా రుడు బుద్ధులైన బుద్ధులైన మాట్లాడుతారు బుద్ధులైన గానం ఉన్నారు నీకు నీ గానం ఉందా బుద్ధి ఉన్నారు ఎక్కడ ఏ మొన్న నీకు చెప్పాను నేను చెప్పబట్టి నీకు చెప్పాను నేను నీ చెప్పాను జున్ను తిన్నాను పది జున్ను అని చెప్పి పెట్టి నువ్వు పది జున్ను పెట్టి మోసం చేస్తాన నువ్వు మోసం బలం తినేది బలం నువ్వు తినేవు రబ్యా

నువ్వు నువ్వు ఉంటావా ఎవడు కప్పు మోసం ఎవడు పెట్టండి బాబు చెప్పే కానీ నువ్వు మాకు అర్థం అయింది ఎవడు పెట్టావు నీ కేజీ నూనె కాడ వండుకోవ నీ నీటి ઓણ કોતી ના વાય એડી બેરતા નહો ને પેદ સાય કપલો કપબ પેદ સાય એટલે નુ દીનો એ એ જાઈ લે જાઈંઠો એ જાઈંઠો બેરતા નહો ને કપ જાઈંઠો કપતા જોડી બેરતા જોડી બેરતા કપ જાઈંઠો કપ જાઈંઠો અંતા કપ

ఏ బాగుంది మర్యాద గలు ఏలే మర్యాద గలు ఏం తినేది పో ఎందుకు తిను ఏ పో కారణం చెప్పు ఏలే నీ తిరువాటట మేము కారణం చెప్పేదేంటి

ఎలా మళ్ళీ అంపడాడుతావు ఎల్లంటే మళ్ళీ అంటాడుతావు నువ్వు అర్థంటావు ఇద్దెంటావు అని నా జాగ్రత్త చెప్పాను పెద్ద నువ్వు రెండు ముక్కలు నువ్వు యా ఎక్కడికి వెళ్తా ఎక్కడికి వెళ్తావండి నువ్వు యా ఎక్కడికి వెళ్తా ఎక్కడికి వెళ్తావండి సరే నువ్వు తినకు నా ఏదో ఒకటి తిన్నాదా ని నింటార్తానే ఉంటా పోయినా ఎందుకుంటావ్ ఎందుకుంటావ్ అమ్మా ఓలు పిల్లమటవా ఎవరుని పిల్లమటవా ను మనను చ అదే చేస్తా మావని పెస్తా మావని పెట్టి తీపిని వెళ్ళిపోయావా ఇప్పుడు మనారి పోయేలా లేదు తినడానికి

మర్యాద నుంచి ఎందుకు వదిలి పెట్టింది తెసా నుంచి వచ్చే పెట్టాగా అయిపోయాడు ఇప్పుడు నువ్వు అంటావు మర్యాద చెప్పు